Deputy C M Pawan Kalyan ఇవాళ సాయంత్రం హస్తినకు వెళ్లనున్నారు. రేపు ఢిల్లీ కొత్త సీఎం ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన పాల్గొననున్నారు. ప్రధాన ఆహ్వానం మేరకు సాయంత్రానికి ఢిల్లీ బయలుదేరనున్నారు. Deputy C M Pawan Kalyan ఇవాళ సాయంత్రం హస్తినకు వెళ్లనున్నారు. రేపు ఢిల్లీ కొత్త సీఎం ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన పాల్గొననున్నారు. ప్రధాన ఆహ్వానం మేరకు సాయంత్రానికి ఢిల్లీ బయలుదేరనున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ,
సాయంకాలము ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి రానున్నట్లు ఇప్పుడే ఒక Breaking News అనుకోవచ్చు. ఇది మొట్టమొదటిసారిగా మనకు ఏదైతే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత బీజేపీ ప్రభుత్వం కొలువు తీరుతున్నటువంటి వేళ ప్రభ ప్రధాని ఆహ్వానం మేరకు ఎన్డీఏ కూటమిలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ఆహ్వానం మేరకు ఈ రోజు సాయంకాలము ఆ ఇక్కడ ఢిల్లీకి రానున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా నిన్ననే కుంభమేళలో సనాతన ధర్మం నిమిత్తము గత కొన్ని రోజుల నుంచి కూడా దీక్షలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అటు మనకు కేరళ కేరళ ఆలయాల సందర్శన అనుకోవచ్చు, తర్వాత తమిళనాడు ఆలయాల సందర్శన అనుకోవచ్చు, మొత్తం అంతా ముగించుకున్న తర్వాత దీక్షతోటే నిన్న మహాకుంభమేళలో కూడా అక్కడ పుణ్యస్నానం, త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించిన తర్వాత ఆ దంపతులు అంతా కూడా గంగా నదికి అంతా కూడా హారతి ఇచ్చిన తర్వాత కొడుకు అకీరాతో కూడా అక్కడ ఉన్నటువంటి ఆ సాధువులతో కూడా సమావేశమయ్యారు. తర్వాత ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మనకు పరిస్థితులపై కూడా అందరితో కూడా సమాచారాన్ని తీసుకొని కుంభమేళ ఏర్పాట్ల గురించి కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులతో కూడా మాట్లాడినటువంటి సందర్భం. అక్కడ ఏదైతే నిన్న సాయంకాలం వరకు కూడా దాదాపు నిన్న ఆ అక్కడ మనకు పన్నెండున్నర సమయం వరకులో ప్రయాగకు చేరుకొని తర్వాత అక్కడ నుంచి సాయంకాలం మనకు ఆరున్నర వరకు కూడా అక్కడే కుంభమేళలోనే ఉన్నారు. తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఎక్కడైతే నిన్న జరిగినటువంటి ఆ కుంభమేళకు సంబంధించినటువంటి ఏర్పాట్ల గురించి కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులతో సమాచారం తీసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా ఆ మాట్లాడినటువంటి సందర్భం, భక్తులు కూడా ఆ పవన్ జీ పవన్ జీ అన్నటువంటి సందర్భాలు మనమంతా కూడా విజువల్స్ చూసాం. అయితే ఒకవైపు అంటే ఒక మీడియా సంస్థ వేసినటువంటి ప్రశ్నకు ఇది ఆ కుంభమేళకు సంబంధించినది ఏ విధంగా ఏర్పాట్లు ఉన్నాయన్న ప్రశ్న ఒకటి, తర్వాత నిన్న మమతా బెనర్జీ చేసినటువంటి ఏదైతే కామెంట్స్ కూడా ఆయన Deputy CM పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా జవాబు ఇవ్వడం జరిగింది. అయితే ఇది మహాకుంభమేళ కాదు, ఇది మృత్యు కుంభ అన్నటువంటి ఏదైతే ఆ మమతా బెనర్జీ చేసినటువంటి కామెంట్స్ కు ఒక్కసారి కుంభమేళకు వచ్చి చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లకు ఆ ఒక్కసారి తెలుస్తుంది అన్నటువంటి సమాధానం ఇవ్వడము, తర్వాత ఇంత పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి ఏదైతే ఏర్పాట్లు జరుగుతున్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, కానీ దీన్ని ప్రతిపక్షాలంతా కూడా దాన్ని భూతద్దంలా చూసి దాన్ని అంతటిని కూడా ఇదే మృత్యు కుంభ అని అనడం కూడా ఆ తగదు అంటూ కూడా చాలా ఘాటుగా సనాతన ధర్మాన్ని ఆ ఆధ్యాత్మికంగా జరుగుతున్నటువంటి ఈ మహాపండకు అందరూ కూడా సహాయ సహకారాలతో ముందుకెళ్ళాలి. గత ఇంకా వారం రోజుల్లో ఇది ముగుస్తూ ఉంది. ఇంత మహా అద్భుతమైనటువంటి ఏర్పాట్ల గురించి కూడా చాలా ప్రశంసిస్తూ కూడా నిన్న చెప్పడం జరిగింది మీడియా ముఖంగా. అయితే ముఖ్యంగా ఓవరాల్ మహాకుంభం ఇది ఏదైతే మనకు ఆ కుంభమేళకు సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా ఆ కళ్ళే తిరుగుతూ అక్కడ అక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా భక్తులతో కూడా మాట్లాడడం జరిగినటువంటి సందర్భం. అయితే ముఖ్యంగా రేపు అంటే ఈ రోజు మనకు ఢిల్లీకి సంబంధించినటువంటి ఏదైతే బీజీఎల్పీ సమావేశం మధ్యాహ్నం జరుగుతుంది. ఆ ఈ ఈ రోజు జరిగేటటువంటి ఏదైతే ఉందో మనకు ఆ ఢిల్లీ సీఎం ఎవరు అన్నది మాత్రం ఈ రోజు సమావేశంలో ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ సమావేశము మధ్యాహ్నం మనకు రెండు గంటల లోపల పూర్తి కావస్తున్నట్లు తెలుస్తుంది. అయితే రేపు ఉదయం మనకు గత అంటే మనకు రెండు రోజుల క్రితం కూడా రేపు సాయంకాలం నాలుగున్నరకు ఏదైతే మనకు ఢిల్లీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేస్తారన్నటువంటి సమాచారం అందింది. కానీ కొన్ని మార్పులు చేర్పులతో రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకు ముహూర్తం ఖరారైనట్లు కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ రోజు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో, అంటే ఎవరైతే మనకు ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి పేరును ప్రకటిస్తారో ఆ ఆ వ్యక్తి రేపు మనకి పదకొండు గంటల సమయంలో మొత్తం అంతా కూడా రామ్లీలా మైదానంలో జరిగేటటువంటి ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతున్నారు. అయితే దీనికి ప్రత్యేకంగా ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆహ్వానం మేరకు ఆ నిన్న అంటే మహా ఏదైతే మనకు ప్రయాగ్ నుంచి డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళడము, హైదరాబాద్ నుంచి ఈ రోజు సాయంకాలము ఇక్కడికి రావడము, ఆ అంటే ఢిల్లీకి సాయంకాలం చేరుకున్న తర్వాత రేపు ఉదయము ప్రత్యేకంగా ఆ అతిరథ మహారథుల మధ్య ఆ రేపు జరిగేటటువంటి ప్రమాణ స్వీకారంలో Deputy CM పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రమాణ స్వీకారానికి పాల్గొనున్నారు. శ్రీదేవి.
రైట్ కళ, thank you.